జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. నువ్వు కోరింది నెరవేరడం లేదని బాధపడుతున్నావా తల్లి? ఎందుకు నెరవేరడం లేదని నీకు చెప్పడానికి వచ్చాను. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో చెప్పడానికే నేను వచ్చానమ్మా. మనసు పెట్టి విను అని అమ్మవారు చెబుతున్నారు. నువ్వు ఎన్నో రోజుల నుంచి అనుకున్నది జరగలేదని, జరిపించలేదని నా మీద కోపంగా ఉన్నావు కదా తల్లి. అవును, ఇప్పుడు నువ్వు కోరిన కోరికలు, నువ్వు అనుకున్నవి ఎందుకు జరగలేదు, నీ కోరికలు ఎందుకు నెరవేరడం లేదు అని చెప్పడానికే వచ్చానమ్మా. ఏమి చేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని కూడా నీకు చెబుతాను. మనసు పెట్టి విను తల్లి. ఇప్పుడు నేను చెప్పినట్లు చేసావనుకో, తప్పక నీ కోరికలు నెరవేరుతాయి, నీ ఆశలన్నీ కూడా తీరుతాయి. నువ్వు నా దగ్గర ఏం చెప్పినా సరే సరే అంటాను. నువ్వు ఏమి కోరినా నెరవేరుస్తాను, సరే అని చెబుతాను. అలాగే చేస్తున్నాను కూడా. నువ్వు కోరినవన్నీ తప్పక నెరవేరుస్తాను. కోరిన వెంటనే లేక కొద్దిసేపటి తర్వాత లేక కొద్ది రోజుల తర్వాత అయినా నీ కర్మఫలం దోష నివారణలకు దాటించి నీ కోరికలు తప్పక నెరవేరుస్తాను. నువ్వు కోరింది జరగడం లేదని, మా అమ్మ ఏమీ నెరవేర్చడం లేదని అనుకుంటున్నావు కదా, కానీ నిజం అది కాదు. నువ్వు అడిగింది ఇవ్వటానికి తప్పకుండా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అనేది నిజం తల్లి. నువ్వు నా బిడ్డవు. నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది. నిన్ను చూసినా, నువ్వు కనిపించినా నీ మీద ప్రేమతో నేను చూస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు నా దగ్గరికి వచ్చి అమ్మా అని పిలిచి ఏమి అడుగుతావో ఏమి చెబుతావో విని తదాస్తు అని నెరవేరుస్తాను. బాగా గుర్తు చేసుకో తల్లి. నువ్వు చెప్పే మొదటి మాటను అలాగే నేను సరే అని దీవిస్తాను, నెరవేరుస్తాను, అలాగే నెరవేరుస్తాను కూడా. అమ్మా, నాకు కీర్తి ప్రతిష్టలు కావాలి అని అడిగినప్పుడు నీ కీర్తి ప్రతిష్టలు వచ్చే మార్గాలు ఎన్ని ఉంటే అన్ని దారులను, అవకాశాలను కూడా కల్పిస్తాను. మంచి ఉద్యోగం అడిగితే మంచి అవకాశాలు అందిస్తాను. మంచి జీవితం కావాలి అంటే అలాగే నెరవేరుస్తాను. ఇప్పుడు నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? అమ్మా, నీ దగ్గరికి వచ్చి కష్టాన్ని అనుభవిస్తున్నాను, కానీ నా కష్టాలు తీర్చలేదు, అప్పుల బాధలు తీర్చలేదు, కానీ కానీ చేయనివి చేశాను అని అంటున్నావు అమ్మా అని నీ మనసులో అనుకుంటున్నావు తల్లి. ఇది కదా నువ్వు అనుకున్నది బిడ్డ. నేను అబద్ధం చెప్పను. మీ అమ్మ ఎప్పుడూ సత్యవాక్కు మాత్రమే పలుకుతాను. అది నీకు కూడా తెలుసు కదా అమ్మా. నీకు చెప్పిన సత్యవాక్కు మీరటం లేదు తల్లి. నువ్వు మొట్టమొదట చెప్పిన మాటను నెరవేర్చడానికి కృషి చేస్తూ ఉంటాను, కృషి చేస్తాను కూడా. నువ్వు నాతో నేను కష్టపడుతున్నాను తల్లి అంటున్నావు, తదాస్తు అంటున్నాను. అప్పుల బాధలతో ఉన్నాను అంటున్నావు, తదాస్తు అంటున్నాను. నేను కోరింది దక్కడం లేదు అంటే తదాస్తు అంటున్నాను తల్లి. ఉద్యోగం ప్రశాంతత లేదు అంటే ప్రతిదానికి తదాస్తు అంటున్నాను. అనారోగ్యంతో బాధపడుతున్నాను అంటే తదాస్తు అంటున్నాను. నేను చెప్పిన మాటల ఆశీర్వాదం వెనక్కి తిరిగి రాదు, అలాగే జరుగుతుంది తల్లి. ఇవన్నీ కూడా ఈ జరిగినవన్నీ కూడా సాధించే శక్తి నీకు ఉంది అమ్మా అంటున్నావు. అది నమ్ముతున్నావు కదా, అందుకే నువ్వు నమ్మినవన్నీ కూడా జరుగుతున్నాయి తల్లి. అందుకే నువ్వు కష్టాల నుంచి విడుదల కాలేకపోతున్నావు, కష్టాల్లోనే ఊగిసలాడుతున్నావు. ఇప్పుడు అర్థమవుతుందా తల్లి? నువ్వు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నావు, వ్యతిరేకంగా నన్ను కోరుతున్నావు, అందుకే ఇలా జరుగుతుంది తల్లి. నువ్వు మంచిగా కోరుకుంటే అలాగే నెరవేరేది. నువ్వు ముఖ్యంగా నన్ను ప్రార్థించవలసిన విధానం చెబుతున్నాను విను తల్లి. మనసులో నిలుపుకో, అలాగే పాటించు. నువ్వు నన్ను ప్రార్థించేటప్పుడు నా కోరిక నెరవేర్చు అమ్మా అని అడగాలి. ఎక్కువ డబ్బు ఇచ్చేయి అమ్మా అని అడగాలి. అప్పులు తీర్చు అమ్మా అని అడగాలి. నాకు ఉద్యోగం వచ్చేలా చెయ్యమ్మా అని అడగాలి. ఆరోగ్యంగా ఉండేలా చెయ్యే అని అడగాలి. నాకు సంతోషాన్ని ప్రసాదించు అనాలి. అలా నువ్వు నాతో చెప్పినప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నువ్వు మంచి అయినా చెడు అయినా మొదటి నీకు నీ నోటి వెంట వచ్చినవే నీకు కావాలేమో అని నేను నీకు పూర్తి సహకారం ప్రయత్నం చేస్తాను. దీని ఫలితం నీకు తప్పక ఉంటుంది. మంచి అనుకుంటే మంచి, చెడు ఫలితానికి చెడు పలికితే చెడు దక్కుతుంది. ఏదైనా నా వల్ల అవుతుంది అని పలుకు, అలాగే అనుకో. కొందంత సమస్య కూడా నేను నీకు సహాయం చేస్తాను. నేను మోసపోను అని నిన్ను ఎదురు ఎదురు మోసం చేయకుండా చేస్తాను. ఆస్తి సంపదలతో ఉండాలి అని కోరుకో, నేను నిన్ను ఆస్తిపరులుగా మారుస్తాను. నీ మనసులో ఏముందో అదే నీ నోటి వెంట చెప్పు, తప్పక తీరుస్తాను తల్లి. నేరుగా నాతో మాట్లాడు. ప్రతిసారి చెబుతూనే ఉన్నాను, నీకు ఇక మీదైనా ఎప్పుడూ కూడా కాదు అని వ్యతిరేకంగా మీ తల్లి అయిన నా దగ్గర అనవద్దు తల్లి. ఇప్పుడు అర్థమైందా నీ ప్రార్థనలు ఎందుకు నెరవేరడం లేదు అని? నీ కష్టాలు కారణం ఏమిటో తెలిసిందా? ఇకనైనా నాతో అవుతుంది అని సానుకూలంగా మాట్లాడు తల్లి. ఇకనైనా నేను సంతోషంగా ఉంటా, నా కోరిక తీరుతుంది, నా వాళ్ళతో సంతోషంగా ఉండాలని పాజిటివ్గా వేడుకో తల్లి. తదాస్తు అంటాను. నీ కోరికలు నెరవేర్చుకొని హ్యాపీగా ఉండు. నా బిడ్డ సంతోషం చూసి నేను కూడా ఆనందపడతాను తల్లి. మీ అమ్మ చెప్పినవన్నీ గుర్తుంచుకో అమ్మ, నా ఆశీర్వాదం నీకు ఉంటుంది. నేను ఉండగా భయం ఎందుకు తల్లి అని కూడా అమ్మవారు అంటున్నారండి. అయితే అమ్మవారు మనము కోరే విధానము అనేది మార్చుకోమంటున్నారు. నాకు ఉద్యోగం కావాలి తల్లి అని మాత్రమే అడగాలి. నాకు ఉద్యోగం లేదు రాదు అని మనం అడగకుండా ఉద్యోగం కావాలి అని అడగాలి. డబ్బులు సమస్యలు తీరాలి అని అడగాలి. డబ్బు సమస్యలు ఉన్నాయి తీరటం లేదమ్మా అని అడగకూడదు. డబ్బు సమస్యలన్నీ తీర్చు, నా అప్పులను తీర్చు తల్లి అని అడగాలి. నాకు సంపాదన ఇవ్వు అని అడగాలి. నాకు పిల్లల్ని పిల్లలు పుట్టడం లేదు అనకుండా నాకు పిల్లల్ని కలిగించు తల్లి అని అడగాలి. ఈ విధంగా పాజిటివ్ వైబ్రేషన్స్తో మనం అడిగితే మనకు వచ్చేది కూడా అన్నీ పాజిటివ్గానే ఉంటుంది. నెగిటివ్గా అడిగితే అన్నీ కూడా నెగిటివ్గానే జరుగుతాయి తల్లి. ఇదే ఈరోజు అమ్మవారు అందించే చాలా చక్కటి సందేశము. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. మళ్ళీ మంచి ఒక మంచి వీడియోతో రేపు మనం కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు.
జై వారాహి మాత, జై జై వారాహి మాత.